Group two అభ్యర్థులందరికీ స్వాగతం. APPSC నిన్నటి రోజున అంటే రాత్రి ఫలితాలను విడుదల చేసింది. సో group two ఫలితాల కోసం ఎంతో కాలంగా వేచి చూశారు అందరూ. విజేతలందరికీ అటు మన సంస్థ మరియు రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించిన విజేతల అందరికీ నా నమస్సుమాంజులు. ఇక చాలామంది ఈ ఫలితాల విషయానికి వస్తే మొట్టమొదటిగా విజేతలు ఎలాగూ వారి మార్క్స్ ఇంకా చూడని చూడకుండా పోయి విజేతలు అయ్యారు కనుక వారికి కంటిన్యూ అయిపోతారు. కానీ స్వల్ప తేడాతో ఆ విజేత కాలేని వాళ్ళు, అంటే సక్సెస్ కాలేని వాళ్ళు మా మార్క్స్ ఎంతో తెలిస్తే బాగుండు అని అంటారు. అందుకని APPSC జనరల్ ర్యాంకింగ్ లిస్టు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. Point number one. Point number two, ఈ ఫలితాలు మనం చూస్తే ఇప్పుడు ఇంకా మనకు ఉదయం కొద్దిగా ఇంకా అందరు అన్నీ విశ్లేషణ చేస్తే తెలుస్తుంది. కానీ అప్పుడు చూస్తే చాలా జిల్లాలలో రెండు వందల పది దాటే చాలా వరకు రెండు వందల ఇరవై ఇరవై నాలుగు మధ్యలో జోన్ వన్లో డీటీ పోస్ట్ వచ్చింది. అలాగే కర్నూలులో కూడా రెండు వందల ఇరవై నాలుగు డీటీ పోస్ట్ వచ్చింది. అట్లాగే అనంతపురం జిల్లాలో కూడా రెండు వందల ముప్పై దాటినట్టున్నారు, వారికి డీటీ పోస్ట్ వచ్చింది. ఇట్లా మనం అనాలిసిస్ చేస్తే కొంత అర్థమవుతుంది. కర్నూలు జిల్లాలో రెండు వందల పదమూడుకి ఏఎస్ఓ వచ్చింది, రెండు వేల పదిహేనుకు ఏఎస్ఓ వచ్చింది. సో అట్లాగే ఇక్కడ కూడా జోన్ వన్లో కూడా రెండు వేల సారీ రెండు వందల పదిహేను పదహారుకు ఇలా వచ్చింది. అయితే విశేషం ఏంటంటే అభ్యర్థులందరూ కూడా ఈవేళ విజేతలందరినీ దాదాపు మనం పరిశీలిస్తే దీర్ఘకాలికంగా ఒత్తిడులకు తలగ్గకుండా సంవత్సరాల తరబడి కృషి చేసిన వారు ఎక్కువ మంది విజేతలుగా ఉన్నారు. ఈ ఈ లిస్టులో మనకు కనపడుతున్నారు. వారు చాలా సమస్యలను ఎదుర్కొన్నారు, అడ్డంకులను ఎదుర్కొన్నారు. వారు వారిలో మన వాళ్ళని మీకు పరిచయం చేస్తాను. వారు తమ యొక్క ప్రిపరేషన్ విధానాన్ని, పడిన కష్టాన్ని, ఆ కష్టాలను ఓవర్కమ్ చేసిన విధానాన్ని మీకు వివరిస్తారు. అది ఒక పార్శ్వం. ఎక్కువ మంది అభ్యర్థులు తన సామర్థ్యము మేరకు ఎగ్జామ్లో పెర్ఫామ్ చేయలేదన్నది నిర్వివాదాంశం. ఎందుకంటే ఆ ఎగ్జామ్కు ముందు ఏదైతే రెండు వారాలు తీవ్ర డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో ఆ డిస్టర్బెన్స్ వల్ల చదవగలిగినటువంటి, రాయగలిగినటువంటి వారు కూడా సరిగ్గా దృష్టి పెట్టలేకపోయారు. ఒక పాయింట్. రెండోది ఏంటంటే రెండు పరీక్షలు ఒకే రోజు, నేను అది ఎగ్జామ్ వచ్చిన రో ఆ షెడ్యూల్ వచ్చిన రోజే చెప్పాను, రెండు ఎందుకు ఒకే రోజు పెట్టారు, ఇది చాలా తీవ్ర సమస్యకు దారితీస్తుందని. ఇప్పుడు కొద్దిలో మిస్ అయినటువంటి అభ్యర్థులు మనతో చెప్తున్నమాట, ఉదయం పూట ఒక ఎగ్జామ్ రాసి వెంటనే భోంచేసి రెండో ఎగ్జామ్కి గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్లో అది చాలా చిన్న విషయం కాదండి. ఐదు పది మార్కులు తేడాతో పోయిన వాళ్ళంతా ఈ జాబితాలోకి వస్తారు. చాలామంది ఉన్నారండి, అట్లాగా చాలామంది ఉన్నారు. చాలా బాధాకరమైందంటే ఉదయం పూట వచ్చిన స్ట్రెస్ని మధ్యాహ్నం క్యారీ చేసి మధ్యాహ్నం అసలు ఎకానమీ ఎస్ఎన్టీ దాన్ని ఎలా రాయగలరండి? అది చాలా ఆందోళన, చాలా ఫైట్ చేశారు, చాలా బాగా చదువుకున్న వ్యక్తులు కూడా ఈ ఈ ఇవన్నీ పోయినాయి. అట్లాగే అదేదో అంటారే శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టు దాన్ని రివర్స్లో చేస్తే అనంతకోటి కష్టాలు శతకోటి ఈ యొక్క దీనికి అన్నట్టు చూస్తే మనము ఎగ్జామ్ ముందు వరకు అంటే ఒక నెల ముందు వరకు బాగా పెర్ఫామ్ చేస్తున్నాము, మాకు ఈ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఆల్రెడీ చాలామంది వారు సర్వీసులో ఉన్నారు, ఏదో ఒక సర్వీసులో పంచాయతీ కార్యదర్శి గాను, లేకపోతే వెల్ఫేర్ అసిస్టెంట్ గాను, లేకపోతే జూనియర్ అసిస్టెంట్ గాను, లేకపోతే ఇంకా రకరకాల సర్వీసుల్లో ఉన్నారు. వారు కూడా ఒక ఎగ్జామ్ సాధించిన వాళ్ళు కూడా వారు కూడా వెనుకపడ్డానికి కారణాలు ఏంటి అనేది ఇంకా వన్ ఆర్ టూ డేస్లో మనకు తెలుస్తుంది. కానీ రెండు తెలుస్తున్నాయి. ఏమిటి తెలుస్తుంది? ఆందోళన మధ్యలో మనం ఎంతన్నా చదవనేయండి, ఆ త్రీ అవర్స్లో మనం చేసే ప్రజెంటేషనే కదా ముఖ్యం. రాజకీయ పార్టీలు ఏ రకంగా పోలింగ్ రోజు ఆ పోలింగ్ మేనేజ్మెంట్ చేయకపోతే మిస్ అయిపోతారో అభ్యర్థులు కూడా అట్లాగే. కాబట్టి ఏతావాత తేలింది ఏంటంటే, మీకు చాలా వీడియోస్లో నేను చెప్పింటాను మానసిక ఆందోళన ఉండకూడదు అని. ఫస్ట్ టైం రెండు వేల ఇరవై రెండులో చెప్పాను, ఇరవై మూడు చెప్పాను, ఇరవై నాలుగు, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కువ మన ఆందోళన యాంగ్జైటీ వస్తే మనం చదివింది మర్చిపోతాం, రివిజన్ ఎక్కువసార్లు చేయం. ఇది ఒకటి, ఇది మనం వదులుకోవాలి. రెండోది ఏంటంటే ఆఫ్లైన్లో కోచింగ్ ఉన్నప్పుడు వారు ఒక కోచింగ్ సంస్థ పైన ఆధారపడి చదువుకుంటూ ముందుకెళ్ళేవారు. ఆన్లైన్ వచ్చిన తర్వాత రకరకాల సోర్సెస్ పైన ఆధారపడు ఎక్కువ సోర్సెస్ కూడా కొద్దిమంది ఫలితాలను తారుమారు చేసిందనే విషయాన్ని కూడా మనం గమనిస్తాం. సో ఏదైనా ఇలాంటి పరిణామాలని ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నూతనంగా రాసే అభ్యర్థులకు, తిరిగి ప్రయత్నం చేస్తామన్న అభ్యర్థులు ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని తమ ప్రిపరేషన్లో ఈ జాగ్రత్తలు తీసుకుంటారు అన్నది నా ఉద్దేశం. సో ఇది ఒక పార్శ్వం. సో ఇంకా ఇప్పుడు ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఏమిటి ఎట్లా అనేటువంటిది కూడా చర్చ జరుగుతుంది. సరే, నేను వాటి గురించి తక్కువ మాట్లాడుతుంటాను కాబట్టి అది మళ్ళీ తర్వాత మీరు చూసుకుందరు రకరకాల అవకాశాల ద్వారా. సో ఏదేమైనా ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే దీర్ఘకాలం చదివి ఉండాలా, పాయింట్ నెంబర్ వన్. ఎక్కువసార్లు రివిజన్ చేయాలి, పాయింట్ నెంబర్ టూ. మానసిక ఆందోళన లేకుండా ఎగ్జామ్ ప్రిపరేషన్ పూర్తి చేయాలి, point number three. Point number four, తక్కువ సోర్సెస్తో ఎక్కువ దాన్ని అనలైజింగ్ చేసుకొని ఆ విశ్లేషణ చేసుకొని సబ్జెక్టును మైండ్లో పెట్టుకున్న వాళ్ళంతా ఈవేళ పేపర్లో ఈ ఈ లిస్ట్లో ఉన్నారండి.
అది నన్ను తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు అభ్యర్థులు నిద్రలేపారు. రెండు గంటల ఇరవై నిమిషాలకు ఒక అభ్యర్థి నాకు వాట్సాప్ చేశారు లిస్ట్లో. సో మూడు గంటల ముప్పై నిమిషాలకు మాట్లాడారు. నేను డీటీ సాధించిన అభ్యర్థితో కూడా మాట్లాడాను. వారంతా కూడా మీకు సలహాలు, సూచనలు వీరంతా కూడా అందజేస్తారు. రకరకాల అంశాలన్నీ చెప్తారు. ఎప్పుడు త్రీ థర్టీ ఫైవ్కి మాట్లాడారు, ఇట్లాంటి విషయాలు వచ్చాయి, ఇట్లా అంతా కూడా గమనిస్తాం. సో కాబట్టి ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకుంటారు. సో కొద్దిగా ఈ నెలలో నేను మూడే మూడు వీడియోస్ చేశాను, లేదా ఇది నాలుగో వీడియోను అనుకుంటా బహుశా. సో చాలా కొద్దిగా హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల ఎక్కువ వీడియోలు చేయలేకపోయాను. ఇంకా ముందు ముందు కొద్దిగా మళ్ళీ మనం తిరిగి ప్రయత్నం చేద్దాం. సో ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకొని నెక్స్ట్ నోటిఫికేషన్కి మీరు ప్రిపేర్ అవుతారని. తర్వాత ఇంకొకటి కూడా ఉందండి ఈవేళ ఫలితాల్లో. ఇంకొకటి ఏమిటంటే, ఈ ఎగ్జామ్కి ఎక్కువ మంది మీరు ఎగ్జామ్ రాస్తున్నట్టు కానీ లేదా వన్ is to టూలో ఉన్నట్టు కానీ చెప్పడం వలన అది చాలామంది మానసిక పట్టణం తీసుకున్నారండి. అది కూడా కూడదు. సైలెంట్గా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా రివిజన్ చేయండి, స్టాండర్డ్ సోర్సెస్ ఎక్కువ ఆధారపడండి. ఇవి ప్రస్తుతానికి ముందు ముందు మన ఛానల్లో వచ్చేటువంటి అభ్యర్థులు వారు ఇచ్చే సలహాలు, సూచనలు ఇవన్నీ పాటించండి దయచేసి. సో కాబట్టి ప్రస్తుతానికి మీరు ఇవన్నీ ఆలోచన చేయండి. సో ఒకటి ఒకటి మాత్రం చెప్పుకోవాలి, సీనియర్స్ ఎక్కువ మంది లిస్ట్లో ఉన్నారంటే అర్థమైంది అంటే జూనియర్స్కి రాదని కాదు, తక్కువ మందికి వస్తుంది, ఎక్కువ మందికి సీనియర్స్కి వస్తుంది అనేది ఇక కన్ఫర్మేషను, అది ప్రూవన్ కూడా. కాబట్టి ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఈ పది మార్కులు, ఇరవై మార్కులు, ఐదు మార్కులు, ఆరు మార్కులు, రెండు మార్కులు, మూడు ఇట్లా మిస్ అయింటారు కదా, వీరంతా కూడా బాగా మళ్ళీ పునరాలోచన చేయండి. ఎక్కడెక్కడ మనం మనం లోపాలు వచ్చాయి ఏంటని కొత్తగా మీకు మీరు ఒక స్ట్రాటజీ, మీరు చాలా తెలివైన వాళ్ళు, మీరు అంచనా వేసుకొని జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు కమింగ్ నోటిఫికేషన్స్లో. So all the very best.